నమస్తే అండి, welcome to AlluvaryAmmayi vlogs and thoughts. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. నేను వచ్చి మధ్యాహ్నానికి అని చెప్పి వంకాయ వేపుడు అయితే చేస్తున్నానండి. అందుకని చెప్పి ఇక్కడైతే నేను పోపులను చేసి వేపేసుకుంటున్నాను. మా ఇంట్లో నేను ఎక్కువగా గడిపే ప్లేస్ ఏదైనా ఉందంటే అది వచ్చి వంటగదేనండి. నాకు పెళ్ళైన పద్దెనిమిది సంవత్సరాలు ఎన్ని వేల గంటలు వంటగదిలో గడిపానో నాకే తెలియదండి. నేనే కాదేనండి, పెళ్ళైన వాళ్ళు నైంటీ ఫైవ్ పర్సెంట్ ఆడవాళ్ళు అయితే మాత్రం ఎక్కువ గడిపేదైతే వంటగదిలోనండి. ఉదయం లేచిన కాంచి రాత్రి పడుకునే వరకు ఎక్కువ సమయం అయితే వంటగదిలోనే గడుపుతారండి. పెళ్ళైన ఆడవాళ్ళకి వంటగదికి ఏదో విడతీయలేని బంధం అయితే ఉందండి. ఈ మధ్య ఒక సాంగ్ అయితే ఎక్కువ ట్రెండింగ్ అయింది కదండి, మన ఇద్దరి మధ్యలో నా ఏ బంధముందో అన్నట్టుగా మా ఆడవాళ్ళకి వంటగదికి ఏదో తెలియని బంధం అయితే ఉందండి. అంటే నేను ఇందాక చెప్పాను కదా నైంటీ ఫైవ్ పర్సెంట్ అని, ఎవరో ఒక ఐదు శాతం అయితే ఉంటారండి అదృష్టవంతులు వంటగదిలో తక్కువ టైం గడిపేవాళ్ళు. కానీ చెప్పాలంటే మనకు నచ్చిన వాళ్ళకి నచ్చిన వంటలు చేస్తూ ఉంటే ఆ హ్యాపీయే వేరు కదండి. ఇక్కడ వచ్చేసి నేనైతే వంకాయ వేపుడు అయితే చేస్తానండి. పక్కన వచ్చేసి పప్పు టమాటా అయితే పెట్టానండి. వంట అయిపోయిన తర్వాత నేను వచ్చి మా పాక్కడికి అయితే వెళ్ళానండి, గేదెల పాక్కడికి అనమాట. ఇది మా ఇంటికి వస్తే ఒక రెండు ఈదుల తర్వాత అయితే ఉంటుందండి. నేను వెళ్ళడం చాలా తక్కువ అనమాట. ఎలా అంటే సంవత్సరానికి ఒకటి రెండు సార్లు వెళ్ళడం కూడా చాలా గగనం అనమాట. ఇక్కడ ఏంటంటే మా మామయ్య గారు అలాగే మా బావ అయితే చూసుకుంటారండి. వాళ్ళిద్దరూ లేనప్పుడైతే నేను వెళ్తానమాట. ఇప్పుడు వచ్చి మా మామయ్య గారు అయితే ఊరు వెళ్ళారండి, మా బావ వస్తే చేలోకి వెళ్ళారని చెప్పి గేదెలు ఇప్పేసిన తర్వాత నేను అక్కడ పేడ అయి ఉంటుంది కదండి, అది తీసి అలాగే అదంతా శుభ్రం చేద్దామని చెప్పి వెళ్ళానండి. నేను వెళ్ళిన ఒక ఐదు నిమిషాలకైతే మా బావ అయితే వస్తాడనమాట చేలోంచి. నేనైతే ఇలా పేడ అయితే తీస్తుంటే వీడియో అయితే తీస్తున్నాడండి. ఎందుకంటే నాకు తెలిసి పెళ్ళైన ఎన్ని సంవత్సరాలు ఫస్ట్ టైం అయితే చూస్తున్నానండి. నేనైతే ఇలా పేడ తీసి అదంతా తొడ్డం అనేది వాళ్ళిద్దరు ఉంటే కనుక నేనైతే వెళ్ళను అనమాట. అందుకని చెప్పి వచ్చిన వెంటనే నేను ఇలా తీస్తుంటే వీడియో అయితే తీస్తున్నాను. ఫస్ట్ నేనైతే వద్దన్నాను కానీ నేనే తీయమన్నాను, ఎందుకంటే ఒక నాకు కూడా గుర్తుగా అయితే ఉంటుందని చెప్పి. ఇలాంటి అద్భుతమైన సన్నివేశాలని ఏంటంటే మన కెమెరాలు అయితే బంధించేవారు కదండి, అందుకని చెప్పి నేను కూడా అయితే వీడియో తీసుకోమన్నాను అనమాట. ఏంటంటే నేనైతే చెప్పాను కదండి అసలు ఎప్పుడైతే రాను అనమాట. అందులో నాకు ఇక్కడైతే పేడ అలవాట్లకి పేడ తీయడం కూడా చాలా కష్టంగా అయితే అనిపిస్తుందండి. ఇక్కడైతే ఒక ఇది ఉంది కదండి, సంచి ఉంది కదండి, దాంట్లో వచ్చి నేను రేకులు అయితే తీస్తున్నాను. అయినా సరే కొంచెం అయితే కింద అయితే పడిపోయింది అనమాట, చేతికి కూడా అంటుకుందండి. మామూలుగా పేడ అయితే స్మెల్ అయితే వస్తుందండి, ఎంత కడుక్కున్న స్మెల్ అయితే వస్తుంది. నేను ఇంటికి వెళ్ళిన తర్వాత ఎన్నో ఒక పది సార్లైనా కడుగుతానండి సబ్బు పెట్టి. ఇక్కడ చూసారా నాకైతే సరిగ్గా అయితే తీయడం రావట్లేదు అనమాట. మళ్ళీ ఆ కవర్ని వచ్చి వెనక్కి లాక్కొని చేసిన అది వచ్చి ఆ కవర్ కింద అయితే ఉండిపోయింది అనమాట. దేనికైనా ప్రాక్టీస్ అయితే ఉండాలండి, అది చిన్న పని అయినా పెద్ద పని దేనికైనా అయితే మాత్రం ప్రాక్టీస్ అయితే ఉండాలన్నమాట. నేను వచ్చేదే సంవత్సరానికి ఒకసారి రావడమే గగనం. అటువంటిది తీయడం అంటే నాకైతే కష్టంగా, కష్టం అంటే కష్టమైతే కాదండి, అంటే చేయడం అయితే రావట్లేదు అనమాట. ఇక్కడ వచ్చేసి మా పెంట మీద వచ్చేసి గుమ్మడి పాద అయితే వచ్చిందండి. అది వచ్చి బూడిద గుమ్మడికాయ అంటే అది ఉందండి, కోడ గుమ్మడికాయ రెండు కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ నేను తుడిసేస్తున్నానండి. అంటే గేదెలను ఇప్పేసు ఇప్పేశారు కదండి, ఒకవేళ గేదెలు ఉంటే కనుక తోడను అనమాట. అట్లా కొంచెం పక్కకి తోసి పేడైతే తీస్తాను, వాటికైతే నీళ్ళు అయితే పెడతానండి. నేను రావడం తక్కువ సరే మా గేదెలను బాగానే గుర్తుపడతాయండి, వెళ్ళిన వెంటనే అయితే అరుస్తాయి అనమాట నీళ్ళు పెడతానికి వెళ్తే కనుక.
నాకు పెళ్ళికి ముందైతే ఏ పనులు రావండి, నాకనే కదండి చాలామందికి అయితే రావు. కానీ నాకు పెళ్ళైన సంవత్సరం వరకు కూడా ఏ పనులు అయితే రావన్నమాట. మా అత్తగారు మా ఆడపడుచులు చేసుకునేవారు. నేనేంటంటే ఇటువంటి ఏదైనా పనులు చేస్తే కనుక మా అమ్మ ఎంత ఆనందపడుతుందండి అంటే, నేను బాగా కష్టపడితే బాధపడుతుంది, నేను చేసేది కొంచెం కొంచెం కష్టం కాబట్టి మా అమ్మ అయితే అబ్బా మా అమ్మాయికి ఎన్ని పనులు వచ్చేసిందని చెప్పి ఆనందపడుతుంది. అందుకని చెప్పి నేనైతే మా అమ్మకి ఆ వీడియో అయితే చూపించమన్నానండి. ఇక్కడ వచ్చేసి నేనైతే మధ్యాహ్నం అంటే ఇంకా ఒక మూడో టైం అయితే టీ తాగేసిన తర్వాత నేనేంటంటే ఇక్కడ ఫ్లవర్ వాజులు చేద్దామని చెప్పి ఇదైతే తీసుకున్నానండి. ఈ డబ్బాని వచ్చేసి, ఈ డబ్బా ఏంటంటే అంటే కొందరికి తెలిసే ఉంటుందండి. ఈ డబ్బా వచ్చేసి ఆల్కహాల్ డబ్బా అండి, అంటే బీర్ బాటిల్ ఉంటాయి కదా, అవైతే అందులో పెట్టిస్తారనమాట. అంటే అట్టదనమాట అండి. డబ్బా అంటే ప్లాస్టిక్ అయితే కాదు, అట్ట. దాన్ని వచ్చి నేను రెండు భాగాలుగా అయితే కట్ చేస్తానండి. కట్ చేసిన తర్వాత మా ఇంట్లో వచ్చి ఈ బ్లూ కలర్ టేప్ అయితే ఉంటే దాన్ని అయితే ఇస్తున్నానండి. ఫస్ట్ అనుకున్నాను దీనికి కలర్ వేద్దాం అంటే మెరూన్ కలర్ వేసి వైట్ దాంతో చుక్కల ముగ్గులు వస్తున్నాయి కదండి, అలా పెడదాం కొంచెం ట్రెడిషనల్గా ఉంటుంది అనుకున్నాను. తర్వాత ఏంటంటే షెల్ఫ్లో చూస్తే ఈ టేప్ అయితే ఉందనమాట అండి, పేపర్ టేప్ అనమాట. ఇది వచ్చేసి పేపర్ అంటే స్ట్రాంగ్గానే ఉందండి, బ్లూ కలర్ షైనింగ్ కూడా చాలా బాగుందని చెప్పి ఈ డబ్బాకి ఏ సైజ్ అయితే మనకు సరిపోతుందో ఆ సైజ్ తీసుకొని నేనైతే ఇలా అయితే అంటించేస్తాను. స్టిక్కర్ తీసేసి మీరు చూసారు కదండి, ఇక్కడ వచ్చేసి మెరుస్తూ ఉంది. అలాగే చిన్న చిన్న గడులు టైప్ అయితే ఉందండి. మళ్ళీ మనకు పెయింట్ వేసి అలాగే ముగ్గులు పెడతానికి కూడా ఎక్కువ టైం అయితే పడుతుంది. ఇది కూడా చాలా నీట్గా ఉంటుంది, చాలా త్వరగా అయితే అయిపోతుందని చెప్పి నేనైతే ఈ టేప్ని అయితే ఇలా అంటించేస్తున్నాను అనమాట ఈ డబ్బా చుట్టూని. అంటే డబ్బా అంటే డబ్బా కదని చెప్పాను, అట్ట అనమాట. అట్టని మనకు ఒక డబ్బా షేప్లో అయితే ఉంది. ఇందులో మనం వాటర్ వేసినా ఒక గట్టిగా చింపిన వెంటనే చిరిగిపోతుందండి, వాటర్ వేసినా సరే నానిపోతుంది. ఇలా రౌండ్గా అయితే నేనైతే అంటించేసుకున్నానండి. అలాగే ఇక్కడ వచ్చేసి ఇది డబ్బా అయితే వెడల్పు అనమాట. అంటే మన స్టిక్కర్ మీద అయితే డబల్ ఉందనమాట డబ్బా, అందుకని చెప్పి నేను రెండు భాగాలుగా అయితే అంటించానండి. అంటే మాకు నచ్చింది ఏదైనా పెయింట్ వేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా క్లాత్ అయినా అంటించవచ్చు. చెప్పాను కదండి, అది కొంచెం సింపుల్గా అయిపోతుంది, నీట్గా కూడా చాలా షైనింగ్ కూడా అయితే చాలా బాగుందండి, మెరుస్తూ ఉందని చెప్పి నేనైతే స్టిక్కర్ అయితే తీసేసుకున్నానండి. ఇదైతే ఎప్పుడో తెచ్చారండి, ఎప్పటి నుంచి అలా మూలైతే ఉంది. ఇప్పుడైతే నాలుగు దీనికి వెళ్తే ఇలా ఉపయోగపడుతుంది అనమాట. ఒక్కొక్కసారి ఖాళీగా ఉన్నప్పుడు ఇటువంటి అయితే చేస్తూ ఉంటానండి. మరీ ఏమీ చేయకపోతే దద్దిలు అయిపోతాం కదా, అందుకని చెప్పి ఒక్కొక్కసారి ఎప్పుడైనా చేయాలనిపిస్తే నాకు ఏదైనా చేయాలంటే టక్కుమనైతే చేసేస్తానండి. మళ్ళీ దాన్ని అయితే పక్కనైతే పడేస్తాను అనమాట. ఇవి వచ్చేసి పిస్తా ఉంటాయి కదండి, పిస్తా పప్పు ఉంటాయి కదా, వాటితో వచ్చి పైన అంతా నేను ఎలా అయితే అంటిస్తున్నానండి, గమ్ముతో అంటించేస్తున్నానండి. మనకి మన చీరలకి కుందన్ సైడ్ అంటించుకుంటుందంటే గమ్ము ఉంటుంది కదా, దాంతో అయితే అంటించుతున్నాము. మనకి ఇంకా సింపుల్గా కాదండి, లేకపోతే స్టిక్కర్ ఉంటుంది కదండి, టేప్ ఉంటుంది కదండి, వైట్ టేపు అవి ఉన్నాయి కదా, పైన వచ్చి పిస్తా పప్పులు ఇవి తక్కువ ఉన్నాయి కదండి, అవి అంటించి పైన టేప్ కూడా వేసేయచ్చండి. కానీ అదైతే కొంచెం అంత అందంగా అయితే ఉండదని చెప్పి నేనైతే ఇలా గమ్ముతో అయితే అంటిస్తున్నానండి. త్వరగానే మనకి గమ్ము కూడా ఆరిపోతుంది అనమాట. అంటిస్తానికి కూడా ఏం ఎక్కువ టైం అయితే పట్టదు.
ఇలా ఒకదాని పక్కన ఒకటి అయితే అంటించుకొచ్చేస్తాను. మొత్తం దీని చుట్టూరు కూడా అంటించానండి. అలాగే వీటితో సీపిస్తే ఉన్నాయి కదండి, పప్పువి షీట్స్ ఉన్నాయి కదా, వాటితో వచ్చేసి నేను ఒక ఫ్లవర్ కూడా చేస్తానండి. దానికి వచ్చి రెడ్ కలర్ అయితే వేసేసాను అనమాట. మనకి క్యాండిల్స్ ఏదైనా అంటించుకుంటే పెట్టుకుంటానికి అయితే బాగుంటుందని. అలాగే నేను చూసారు కదండి, కింద వచ్చేసి నేను ఒక రెడ్ కలర్ టేప్ అయితే అంటించానండి. చిన్న టేప్ ఉంటే అది అంటించాను, కొంచెం కలర్ఫుల్గా అయితే ఉంటుందని. వీటికి వస్తే గోల్డ్ కలర్ పెయింట్ అయితే వేసేస్తున్నానండి. మనకు కూడా దీంట్లో ఫస్ట్ వచ్చి నేను సిల్వర్ అయితే వేద్దాం అనుకున్నానండి. సిల్వర్ నాకు అంత లుక్గా అయితే అనిపించింది అని చెప్పి గోల్డ్ కలర్ అయితే వేస్తున్నాను. ఇది వేయడం అయితే మాత్రం భలే నచ్చింది నాకు. టక్ టక్ మన అయిపోయిందండి, చాలా సింపుల్గా అయితే అయిపోయింది అనమాట. మొత్తం అంటించుకున్నాను కదండి, చుట్టూ వాటికి అన్నిట్లో కూడా వేసేది ఒక చిన్న ఫ్లవర్ అయితే చేశానండి. మనం ఏది చేస్తున్నా కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ చేయాలండి. అప్పుడు మనకి ఇంకా చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. చేస్తున్నాం లేదు తప్పదు అని చేస్తే మనకైతే వాటి మీద అంత ఇంట్రెస్ట్ ఉండదండి. మనం ఇప్పుడు కూడా సంతోషం మనం మనస్ఫూర్తిగా చేస్తే ఇంక ఇంకా చేయాలని ఐడియాస్ కూడా ఎక్కువైతే వస్తుంటాయి కదండి. ఇక్కడైతే నేను మొత్తం అయితే వేసేసాను. ఇంకా చాలా అనుకున్నాను కానండి, సెట్ అవ్వలేదనమాట. చెప్పాను కదా నేను వేరేగా చేద్దాం, ట్రెడిషనల్గా ఉంటుందని చెప్పి మెరూన్ కలర్ వేసి వైట్ పెయింట్ ముగ్గులు అయితే పెడదాం అనుకున్నాను. కానీ ఏంటంటే ఇది లోపల అట్టకొచ్చి పేర్లు అయితే ఉన్నాయి కదండి, పెయింట్ చేసినవి అయితే క్లియర్గా కనిపించిపోయాయి అనమాట. అందుకని చెప్పి ఇదైతే కొంచెం కనిపించదు, పైన అంతా కవర్ చేసేస్తుందని చెప్పి ఇదైతే అంటించేసానండి. అలాగే మొత్తం ఇట్లా అన్నిట్లు కూడా పెయింట్ అయితే వేసేసాను. అలాగే చెప్పాను కదా నేను ఒక చిన్న ఫ్లవర్ అయితే చేసుకున్నాను. దాన్ని వచ్చి టూ ఇన్ వన్ స్టిక్కర్ ఉంటుంది కదండి, డబుల్ షేడ్ టేప్ అంటారు కదా, దాంతో అయితే అంటించేసాను. ఇలా వచ్చి ఒక వాటర్ బాటిల్ ఉంటుంది కదా, అది కట్ చేసి అందులో నీళ్ళేసి ఇందులో నేను ఒక మొక్కనైతే పెట్టుకున్నానండి. చెప్పాను కదా ఇది వచ్చి అట్టదు కాబట్టి మనం నీళ్ళేసినా పాడైపోతుంది, అందుకని చెప్పి ఇలా పెట్టుకున్నాను. ఎలా ఉందండి, బాగుంది కదా ఫ్లవర్ వాస్. వీటిని వచ్చేసి నేనైతే మొన్న కృష్ణుడి బొమ్మను అయితే కొనుక్కున్నాను కదండి, ఆ రాధాకృష్ణుడికి వచ్చి అటు సైడ్ ఇటు సైడ్ అయితే పెట్టాను. ఈ రోజు వచ్చే వీడియో ఇదండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.